Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు 7 కప్ బర్ఫీని చేసి చూపిస్తున్నాను. అది కూడా బెల్లంతో చాలా హెల్తీగా టేస్టీగా ఉండే బర్ఫీని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు చక్కెరతో కావాలి 7 కప్ బర్ఫీ అంటే దాని యొక్క లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఒక కప్పు జల్లించుకున్న శనగపిండి వేసుకొని ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు జీడిపప్పు ఇంకా బాదం పప్పును రెండు కూడా సమానంగా తీసుకొని పౌడర్లాగా చేసుకొని ఆ పౌడర్ని ఒక కప్పు వేసుకున్నాను. మీకు రెండు వద్దు అనుకుంటే ఏదైనా సరే ఒకటి మాత్రమే పౌడర్ చేసి వేసుకోవచ్చు. ఈ పౌడర్ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఒక కప్పు ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేస్తున్నాను. మనం పౌడర్ లాగైనా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా తురిమైనా వేసుకోవచ్చు. నేనైతే తురిమింది వేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరి కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 కప్పుల బెల్లం పౌడర్ని వేస్తున్నాను. ఈ బెల్లం పౌడర్ ఆర్గానిక్ అండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు. బెల్లం పౌడర్ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. బెల్లం పౌడర్ బాగా కరగడం కోసము ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పాలు కూడా వేస్తున్నాను. ఈ పాలు కాచి చల్లార్చుకున్న పాలండి, పచ్చివి కాదు. మొత్తం కూడా బాగా కలిసేటట్టు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. మనకు ఉండలేమి కట్టదు, చాలా ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ కోసము. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు ఒక మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టుకున్నాను. ఒక బటర్ పేపర్ కూడా వేసుకొని చూసారు కదా, కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. మనకు ఎప్పుడైతే ఒక ఉండలాగా వచ్చేసి నెయ్యి అనేది సపరేట్ అవుతుందో అప్పటి వరకు ఇలాగే కలుపుకోవాలి. చూసారు కదా, మనకు కడాయికి సపరేట్ అయింది కదా, అలాగే నెయ్యి కూడా సపరేట్ అవుతుంది. ఇంకొద్దిగా ఉండలాగా రావాలి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే చాలా ఈజీగా ఫాస్ట్గానే అయిపోతుందండి ఈ బర్ఫీ అనేది. ఇలా కడాయికి సపరేట్ అయ్యి ఉండలాగా వచ్చినప్పుడు కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు మళ్ళీ కూడా మనము కలుపుకుంటూనే ఉండాలి. మనకు బాగా ఉండలాగా దగ్గరకు వచ్చేయాలి. ఇప్పుడు మనం పక్కకు తీసుకున్న దాన్ని ఉండలాగా చేస్తే చూసారు కదా, ఇలా ఉండలాగా రావాలి, మరి సాఫ్ట్ బాల్ లాగా ఉండకూడదు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు నెయ్యి రాసేసి బటర్ పేపర్ వేసుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకోవాలి.
మనమేమీ తొందర తొందరగా వేయాలని ఏమీ లేదు, స్లోగా అయినా సరే మనకు వేసుకోవచ్చు, వెంటనే గట్టిగా ఏమీ అయిపోదు. ఇప్పుడు మొత్తం కూడా సమానంగా చేసుకోవాలి. ఇలా స్పాచులాతోనే చేసుకోవచ్చు, లేకుంటే స్పూన్కి నెయ్యి రాసేసుకొని స్ప్రెడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్కి నెయ్యి రాసేసుకొని ఇలా సమానంగా చేసుకుంటున్నాను. మనకు పైన నున్నగా రావడం కోసము చూడటానికి బాగుంటుంది కదా ఇలా చేసుకుంటే. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే పైనుంచి డ్రై ఫ్రూట్స్ అనేటివి వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పును వేస్తున్నాను. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే వాటిని వేసుకోవచ్చు. ఇలా అయినా వదిలేసినా సరిపోతుంది. నేనైతే పైనుంచి బాదం పప్పును వేస్తున్నాను. చూడటానికి ఇంకా తినడానికి కూడా చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అనేటివి మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోకున్నా పర్లేదు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత అలాగే వదిలేయకుండా ఒక స్పూన్ సహాయంతో ఈ డ్రై ఫ్రూట్స్ని బర్ఫీలోకి వెళ్ళేటట్టుగా ఇలా ప్రెస్ చేస్తూ ఈవెన్గా చేసుకుంటున్నాను. లేకుంటే పైనే ఉండిపోతాయి డ్రై ఫ్రూట్స్ అనేటివి. బర్ఫీలోకి వెళ్ళేటట్టు ఇలా ప్రెస్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ మౌల్డ్ని రివర్స్ చేసుకొని మౌల్డ్ పైన తట్టేసామంటే బర్ఫీ అనేది ఈజీగా కింద పడిపోతుంది, ఎక్కడే కానీ అంటుకోకుండా. ఇక్కడ నేను బటర్ పేపర్ వేసుకున్నాను కాబట్టి బటర్ పేపర్ అనేది తీసేస్తున్నాను. బటర్ పేపర్ వేసుకోవాలని ఏమీ లేదు, నెయ్యి రాసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనము దీనిపైన డ్రై ఫ్రూట్స్ అనేటివి వేసుకో ఉన్నాను కాబట్టి రివర్స్ చేస్తున్నాను, లేకుంటే ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ రెక్టాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతనే ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మనకు 10 నుంచి 15 రోజుల వరకు ఫ్రెష్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది ఈ బర్ఫీ అనేది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఈ బర్ఫీని మీకు తుంచి కూడా చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా కూడా అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అది కూడా మనము చక్కెర వాడకుండా బెల్లంతో చేసుకున్నాం కాబట్టి హెల్దీ కూడా. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు ఈ స్వీట్ అనేది. చూసారు కదా, తుంచుతుంటేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.